Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి బెల్లం పాకం పట్టేసి గోధుమ పిండితో గవ్వల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక హాఫ్ కేజీ మైదా పిండిని తీసుకున్నానండి. నెక్స్ట్ ఒక హాఫ్ కేజీ గోధుమ పిండిని కూడా తీసేసుకున్నాను. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఆ బొంబాయి రవ్వను కూడా తీసుకున్నాను. నెక్స్ట్ 1 టేబుల్ స్పూను నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నానండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసేసుకున్నాక ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ మనకి చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగా మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి, నాకు 1.5 టేబుల్ స్పూను నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలాగా నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలాగా చపాతీ ముద్దలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చపాతీ ముద్ద అనేది మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూసినట్లుగా మీడియంగా ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా కలిపేసేసుకొని రోల్ లాగా చేసేసుకొని మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. నేను ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత మీకైతే చూపిస్తున్నానండి. చూడండి, పిండి అనేది ఇలాగ 15 మినిట్స్ పక్కన పెట్టేస్తే సాఫ్ట్గా అయితే అయిపోయింది. చూడండి, ఈ విధంగా ఉంటే మనకి గవ్వలు అనేవి క్రంచీగా అయితే వస్తాయి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసేసుకొని చిన్న సైజులో బాల్స్ని అయితే చేసుకోవాలండి. మీరు అదే పెద్ద సైజులో కనుక బాల్స్ చేసేస్తే గవ్వలు అనేవి మందంగా అయ్యి గట్టిగా వచ్చేస్తాయండి, క్రంచీగా అవ్వవు. ఇలాగ వీడియోలో చూసినట్లుగా చిన్న చిన్న గవ్వలు ముద్దలుగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గవ్వలు చేసుకునే పీట ఉంటుంది కదా, ఆ గవ్వలు చేసుకునే పీటకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఇలాగ బొటన వేలుతో ఇలాగా రోల్ చేసేసుకుంటే మనకి గవ్వలు అనేవి ఈజీగా వస్తాయండి, పల్చగా కూడా వస్తాయి. చిన్న చిన్ని ముద్దలు చేసుకుంటే. అదే మీరు పెద్ద ముద్దలు చేసేస్తే పెద్దవి వచ్చేసి పిండి మందంగా అయ్యి ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యేటప్పుడు గట్టిగా వచ్చేస్తాయండి. ఇలా వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా రోల్ చేసేసుకొని అన్నిటినీ పిండి ముద్దల్ని ఇలాగ చేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే అన్ని పిండి ముద్దల్ని ఇలాగా గవ్వల్లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయిని పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఇప్పుడు గవ్వల్ని నిదానంగా ఒక్కొక్కటి అందులో వేసుకోవాలండి. గవ్వలు వేసేసాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గవ్వల్ని అయితే వేయించుకోవాలండి. ఇలాగా ఆయిల్కి సరిపోయినంత గవ్వల్ని వేసేసుకొని నిదానంగా ఒక 2-3 నిమిషాలు అలానే ఉంచాలి. వెంటనే కదిపేస్తే కనుక గవ్వల షేప్ అనేది ఇరిగిపోతాయండి. ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా నిదానంగా ఒక అట్లకాడతో కానీ గరిటతో కానీ ఇలాగ నిదానంగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మీరు ఈ ప్రాసెస్ని అయితే చేసుకోవాలి. చూడండి, నాకు ఈ గవ్వలు ఈ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే మనకి గవ్వలు అనేవి క్రంచీగా గుల్లగుల్లగా అయితే వస్తాయండి. చూడండి, వీడియోలో చూసినట్లుగా ఈ కలర్లో వచ్చేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. లేకుంటే పైన కలర్ వచ్చేసి లోపల పిండి పిండిగా ఉండిపోతాయి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోండి.
ఇప్పుడు అదేవిధంగా మిగతా పిండిని కూడా ఇలానే చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము గవ్వల్లోకి పాకం అయితే పట్టేసుకుందాము. నేను 1 కేజీ పిండికి 750 గ్రామ్స్ బెల్లం అయితే తీసుకున్నానండి. బెల్లం అనేది చిన్న చిన్న ముక్కలుగా ఇలాగ తురిమేసుకొని ఒక గ్లాస్ వాటర్ని పోసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇలాగా తీసేసుకున్నాక స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఈ గిన్నెని పెట్టేసుకొని బెల్లం కరిగేంత వరకు గరిటెతో తిప్పుకుంటూ ఈ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. మంటని మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. ఇలా కరిగిపోయాక ఒక్కసారి మనము స్ట్రైన్ చేసేసుకుందాము. మీ బెల్లంలో కనుక ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే స్ట్రైన్ చేసేసుకోండి. నేను తీసుకున్న బెల్లంలో ఎలాంటి డస్ట్ లేదు కాబట్టి నేను స్ట్రైన్ చేయట్లేదు. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంటే మనకి బెల్లం పాకం అనేది ఈజీగా వచ్చేస్తుందండి. మీరు మంటని హై ఫ్లేమ్లో అయితే పెట్టేసేయొద్దు. చూడండి, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగా పాకం అనేది బాగా నురగ వచ్చేంత వరకు, కొంచెం జిగటగా వచ్చేంత వరకు మనము పాకం అయితే పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక ప్లేట్లోకి వాటర్ని తీసేసుకొని కొంచెం బెల్లంని ఒక స్పూన్తో ఇలాగా కొంచెం వేసేస్తే పాకం అనేది ఈ విధంగా అయితే రావాలండి. చూడండి, మరీ గట్టిగా కాదు, మరీ సాఫ్ట్గా కాదు, వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా వస్తే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా అయితే వచ్చినట్లండి గవ్వలకి. చూడండి, ఈ విధంగా మరీ సాఫ్ట్గా కాదు, మరీ గట్టిగా ఉండకూడదండి. ఇప్పుడు ఈ విధంగా వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం చేసుకున్న గవ్వల్లోకి వెంటనే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. లేకుంటే పాకం అనేది వెంటనే గట్టి పడిపోతుంది. ఈ విధంగా పాకం అంతా వేసేసుకున్నాక గవ్వలకి పట్టేలాగా మనం వేసుకున్న పాకం అనేది బాగా మిక్స్ చేసేసుకోవాలండి ఒక గరిటెతో. లేకుంటే పాకం అనేది వెంటనే గట్టి పడిపోతుంది. వెంటనే మీరు పాకం వేసేసిన వెంటనే గరిటెతో బాగా మిక్స్ చేసేసుకుంటే పాకం అనేది గవ్వలకి పట్టి మనం తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలాగా పాకం ఆరిపోయేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోండి. డ్రై అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటే అప్పుడు మనం పాకం అనేది త్వరగా ఆరిపోయి మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంతమంది ఇలానే కలిపేసేసుకొని పక్కన పెట్టేస్తారండి. చూడండి, ఈ విధంగా పాకం ఆరిపోయేంత వరకు బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఒకదానికొకటి స్టిక్ అవుతాయండి. ఇలాగా విడదీసేసుకోవాలి. ఇలా వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా బెల్లం పాకం గవ్వలు అయితే రెడీ అయిపోయాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీరు ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.